ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. వరదవలే భక్తిహీనులు పోర్లిన, వరదవలే భక్తిహీనులు పోర్లిన, విడువక నను ఎడబాయని దేవా, విడువక నను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మరణ పుటురులలో మరువక మొరలిడ, ఉన్నత దుర్గమై రక్షణ శృంగం. మరణ పుటురులలో మరువక మొరలిడ, ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై. తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను. అదరెను ధరణి భయకంపముచే, అదరెను ధరణి భయకంపముచే యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, దేవునికి వందనాలు. మరి ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఏడవ వచనము రెండవ భాగాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయము ఏడవ వచనము రెండవ భాగాన్ని మనం చదువుకుందాం. తన వాత్సల్యమును బట్టి కృపాబాహుల్యమును బట్టి ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసేదాను. తన వాత్సల్యమును బట్టి కృపాబాహుల్యమును బట్టి ఇశ్రాయేలు యొక్క వంశస్థులకు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసేదను. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఈవేళ మరి దైవాంశాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాత్సల్యత, దేవుడు ఆయన కృప కలిగిన వాడు, వాత్సల్యత కలిగినటువంటి వాడు, కనికరము కలిగినటువంటి వాడు, జాలి కలిగినటువంటి వాడు. కనుక ఇలాగున అనేక విషయాలు ఆయన ప్రేమకు తార్కాణాలు మనం చెప్పుకుంటూ మనం ప్రభువును గణపరిచే వారముగా ఉండాలి. ఈవేళ కేవలం మనం జీవించి ఉన్నాము అంటే ఆయన కృపా బాహుల్యము, ఆయన యొక్క వాత్సల్యత మన మీద ఉన్నది. అందుకని దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు మనము ఇంకను పాపులమై ఉంటుండగా ఆయన మన కొరకు తన ప్రాణమును పెట్టారు. మనము నీతిమంతులమని, ప్రార్థనాపరులమని, యథార్థవంతులమని మాత్రము కాదండి.
మనము పాపులము అని తెలుసు, అతిక్రమము చేయువారలారా అని దైవవాక్యమున్నది. ఇవన్నీ కూడా కూలంకషంగా ఎరిగినటువంటి ప్రభు మనలను రక్షించటానికి, బ్రతికించటానికి కలిగిన కారణం మానవుని పట్ల ఆయనకి ఉన్న వాత్సల్యత అని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందుకని ఈవేళ దేవుని యొక్క వాక్యములో తన వాత్సల్యమును బట్టి, కృపాబాహుల్యమును బట్టి ఇశ్రాయేలు యొక్క వంశస్థులు ఆయన చూపిన మహాకనికరమును నేను ప్రకటన చేసేదా. ఇశ్రాయేలు ప్రజలు తన ప్రజలే, తాను ఏర్పరచుకున్న వారే. కానీ అనేక పర్యాయాలు వారు తిరుగుబాటు చేసి తప్పిపోయారు. అనేకమైనటువంటి పర్యాయాలు వారు చెరకు అప్పగించబడ్డారు. అయినప్పటికీ కూడా తన యొక్క కృపాబాహుల్యమును బట్టి, తన యొక్క వాత్సల్యతను బట్టి వారిని రక్షించినట్లుగా దేవుని యొక్క వాక్యం నూట పదహారవ సంకీర్తన ఐదవ వచనములో, యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత గలవాడు. ఎంత గొప్ప దేవుడండి! మానవుని యొక్క జీవితంలో ఈ వాత్సల్యత కొరకు కొద్దిగా కరెక్ట్ చేసుకుంటే ఆ ఇరువురి కుటుంబాల మధ్య, ఇరువురి స్నేహితుల మధ్య, ఇరువురి బంధువుల మధ్య వారికి మంచి కాంటాక్ట్స్ ఉన్నంత కాలము కూడా వారు అడిగినది ఇచ్చినప్పుడు, రమ్మంటే వచ్చినప్పుడు, వద్దంటే మానినప్పుడు, మాటలో మాట కలిపినప్పుడు, నేను చెప్పినటువంటి ఈ రీతులలో ఆ కుటుంబాలు కావచ్చు, స్నేహాలు కావచ్చు, లేకుంటే వ్యక్తులు కావచ్చు, ఈ వాత్సల్యత అనేది చాలా గట్టిగా కనిపిస్తుంది. ఏదో విషయాల్లో చిన్న పెద్ద తేడాలు రాక మానవ జీవితాల్లో, నీవు లేకపోతే నేను లేను, నీవు లేకపోతే నేను బ్రతకలేను అన్నటువంటి మంచి మంచి స్నేహాలు ఏమవుతాయంటే ముఖం చాటేసుకునే పరిస్థితుల్లోకి వచ్చేస్తూ ఉంటాయి.
ఏమండి అంటే మానవునికి మానవునికి మధ్య ఉన్న వాత్సల్యత ఏమవుతుందంటే, ఒక మారు నేను చెప్పాను, ప్రేమలు అనే మాటకు అర్థం లేకుండా కరిగిపోతాయి, ఆవిరైపోతాయి. వాత్సల్యత కొరకు కూడా చెబుతూ ఉంటూ ఉన్నప్పుడు ఇష్టము లేనటువంటి పరిస్థితులు వాత్సల్యతలు కూడా కరిగిపోతూ ఉంటాయి. ఇవి మన జీవితంలో నిజం, మనం అనుభవిస్తున్నటువంటివి. అది ఎందుకో మనకు తెలియదు. కమ్యూనికేషన్ గ్యాప్ అంటాను నేను, మిస్అండర్స్టాండింగ్, ఒకరినొకరు సరిగా అర్థం చేసుకోలేక. కానీ దేవుని యొక్క వాత్సల్యత ఆయనకి తెలుసు, మనము ఎటువంటి వారమో ఆయనకి తెలుసు. అయినప్పటికీ కూడా ఆయన యొక్క వాత్సల్యతట ఏ విధంగా ఉంది అంటాడు దేవుని యొక్క వాక్యములో. ఆయన యెహోవా దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యత కలిగినటువంటి వాడుగా దేవుని యొక్క గ్రంథములో ఆయన సెలవిస్తూ ఉంటూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. అలాగునే యెషయా గ్రంథంలో యాభై నాలుగవ అధ్యాయం ఏడవ వచనములో, నిమిషం మాత్రము నేను నిన్ను విసర్జించి తిని గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. ఆయనకు వచ్చే కోపమట ఎంతవరకు అంటే ఒక నిమిషం మాత్రమే అంటూ ఉన్నాడు. ఆ తదుపరి ఆయనట గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. ఆయన వాత్సల్యత మానవుల పట్ల ఎటువంటిదంటే గొప్ప వాత్సల్యత. మానవుని దగ్గర నుండి ఆయన ఏది ఆశించడు, మన దగ్గర నుండి ఆశించటానికి మన దగ్గర ఏది లేదు. We are nothing. అయినప్పటికీ కూడా ప్రభు మన కొరకట ఆయన గొప్ప వాత్సల్యత ఆయన మన కొరకు సమకూర్చు దేవుడు. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఆ వాత్సల్యత ఎటువంటిది నేను ఇంట్రడక్షన్లో చెప్పాను. ఇష్టమున్నంత వరకు వాత్సల్యత కానీ, కనికరము కానీ, దయ కానీ, కృప కానీ, ప్రేమ కానీ ఉంటుంది మానవులలో. వాటిలో ఏది కొంచెం పర్సంటేజ్ తగ్గుతున్నప్పటికీ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకోలేని పరిస్థితులు. ఈవెన్ ఫోన్లో మాట్లాడటం పాపంతో సమానంగా చూస్తూ ఉంటారు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఆయన వాత్సల్యత ఎటువంటి వాత్సల్యత అని ఆలోచన చేస్తే నిత్యమైనది, ఫర్ ఎవర్ అండ్ ఎవర్, ఎప్పటికెప్పటికీ కూడా మరువనిది, మారనిది. ప్రభువుకి మానవునికి ఉన్న వ్యత్యాసం, నిత్యమైనటువంటి వాత్సల్యత ఆయన కలిగి నిత్యమైన కృపతో నీకు వాత్సల్యత ఆయన చూపుతున్నాడు. అందుకని విలాపవాక్యాలు మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో దైవవాక్యం అంటుంది, యెహోవా వాత్సల్యత ఎలాగుంటుందంటే ఎడతెగక నిలిచి ఉన్నది. ఆల్వేస్ ఎడతెగక. ఆ వాత్సల్యత అది మన మీద ఉన్నప్పుడు కట్టింగ్స్ ఉండవండి, కంటిన్యూటీ ఉంటుంది. మానవునికి దేవునికి ఉన్నటువంటి వ్యత్యాసం. మనం ఈవేళగా ఈవేళ ఇలాగ బ్రతికి ఉన్నాం అంటే కారణం ఆయన వాత్సల్యత ఎడతెగనది, నిత్యము మన పట్ల ఉంటూ ఉన్నటువంటిది. కనుక మనము నిర్మూలము కాకున్నాం. ఆయన ఎంతైనా మన పట్ల వాత్సల్యత చూపుతున్నాడు కాబట్టి మనము నిర్మూలము చేయబడేది. కానీ మనం నిర్మూలము చేయబడకుండా, పెరికి వేయబడకుండా ఆయన తన వాత్సల్యత చేత మనలను కాపాడుతూ ఉన్నాడు అని దైవవాక్యం. విలాపవాక్యాలే మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో చూస్తే, అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత. ఏమండి, అనుదినము మనకు అలా కాదు. ఏదైనా ఎక్కువ ఉంటే పర్సంటేజ్ పవర్ పెరిగిపోతూ ఉంటే పట్టుకోలేం. అది ప్రేమ కావచ్చు, వాత్సల్యత కావచ్చు, జాలి కావచ్చు, కనికరము కావచ్చు. ఎందుకంటే ప్రతి నిమిషం కూడా చూసుకోలేకపోతే ఉండలేం, రిలేషన్స్లో కానీ ఫ్రెండ్షిప్లో కానీ. కానీ అది ఏమైనా పర్మనెంటా అని ఆలోచన చేస్తే అది గాలిలో కట్టిన మేడల, పేక మేడలు అంటారు. కుప్ప కూలిపోతూ ఉంటే ఇవన్నీ మనిషికి కలిగినవి. కానీ దేవుని యొక్క వాత్సల్యత ఎటువంటిది అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అది అనుదినము ప్రతిదినం నూతనముగానట వాత్సల్యత పుట్టుచూ ఉంటుంది అని దేవుని యొక్క వాక్యము. ప్రియులారా, ముగింపుగా నలభైవ సంకీర్తన పదకొండవ వచనములో, యెహోవా నీవు వాత్సల్యమును నాకు దూరము చేయవు. నీ వాత్సల్యత, మనుష్యులైతే ఉన్న ప్రేమ, అభిమానం ఇవన్నీ దూరం అయిపోతూ ఉంటారు. నువ్వెవరో నాకు తెలియదు. కనిపిస్తే మాత్రం ఫార్మాలిటీకి నమస్కారాలు పెడతాం, ఎందుకంటే అయిపోయింది, డ్యూటీ అయిపోయింది, కనిపించారు కాబట్టి నేనైనా మీరైనా ఎవరైనా. అది వాత్సల్యత కాదు.
దేవుని యొక్క వాక్యం అరవై తొమ్మిదవ సంకీర్తన పదహారవ వచనంలో, నీ వాత్సల్య బాహుల్యములను బట్టి నా తట్టు తిరుగుము. నీ వాత్సల్య బాహుల్యతను బట్టి నా తట్టు తిరుగు. మన దేవుడు వాత్సల్యము కలిగినటువంటి దేవుడు. అంటే వాత్సల్యత పొందుకుంటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీ వాత్సల్యత ఎడతెగనటువంటిది, నిత్యము వాత్సల్యత, అనుదినము వాత్సల్యత కలిగిన దేవుడవు, నీకు వందనాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న బిడ్డల కొరకు, ఇంటర్వ్యూస్లో ఉన్నటువంటి బిడ్డల కొరకు, అలాగే ప్రభా ఇదిగో తండ్రి మరి నీట్ పీజీ ఆయన మరి ప్రభా బిడ్డలు సీటు పొందుకుంటారు రాస్తున్నటువంటి పరీక్షల బిడ్డలకు జయము కలుగుచ్చాడు. సంతతి కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగుచ్చాడు. గర్భిణీ స్త్రీలు సుఖప్రసవం కలుగుచ్చాడు. వివాహ ప్రయత్నంలో యవనస్తులకు తోడుగుండి మేలు చేయండి. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.